కాకినాడ జిల్లా డి పోలవరం సమీపాన గల సుభద్రమ్మపేట గ్రామ ఆరాధ్య దేవత శ్రీ వనములమ్మ తల్లి జాతర మహోత్సవం మంగళవారం రాత్రి అత్యంత ఘనంగా జరిగింది. అమ్మవారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున సుభద్రమ్మపేట గ్రామం నుంచే కాక సుదూర ప్రాంతాల నుంచి, అమ్మవారి పుట్టింటి గ్రామమైన డి పోలవరం గ్రామం నుంచి సైతం పెద్ద ఎత్తున భక్తులు చేరుకున్నారు. కళ్ళు మిరుమిట్లు కమ్మే విద్యుత్ కాంతుల నడుమ సుభద్రమ్మపేట గ్రామం అంతా కూడా కళకళలాడుతూ కనిపించింది. అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకునేందుకు భక్తులు బారులు తీరారు. ఏడాదికి ఒకసారి నిర్వహించు జాతర మహోత్సవంలో సుదూర ప్రాంతాల్లో స్థిరపడిన భక్తులు సైతం స్వగ్రామానికి చేరుకున్నారు. అమ్మవారి చరిత్ర చూస్తే డి పోలవరంకి చెందిన అమ్మాయి సుభద్రమ్మపేటలో అన్నదమ్ములకు క్యారెస్ తెచ్చేందుకు వచ్చి గబ్బు పూలు కోస్తూ ఒకసారిగా మాయమైన పరిస్థితి. ఈ నేపథ్యంలో గాలింపు చర్యలు చేపట్టినప్పటికీ జాడలేదు. ఇంతట్లో ఒకరి స్వప్నంలో కనిపించి అమ్మవారిగా అక్కడ వెలిసినట్లుగా తెలియజేశారు. నాటి నుంచి అమ్మవారిని అమ్మవారి రూపంలో ఆ అమ్మాయిని కొలుస్తూ ఉంటారు. ఆవిడే వనుములమ్మగా పిలువబడుతుంది. ఇటు డి పోలవరంతో పాటు సుభద్రమ్మపేట గ్రామంలో కూడా ఈ జాతర అమ్మవారికి అత్యంత ఘనంగా నిర్వహిస్తుంటారు. ఇక మంగళవారం జరిగిన ఈ జాతర మహోత్సవం అత్యంత కోలాహలంగా జరిగింది. పండుగను మించి గ్రామంలో విద్యుత్ కాంతులు, ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ప్రోగ్రామ్స్ కూడా ప్రత్యేకంగా ఆకట్టుకున్నాయి. గ్రామ పెద్దలు ఈ కార్యక్రమం గురించి మాట్లాడుతున్నారు, ఒకసారి వీక్షిందాం.
డి పోలవరం పంచాయతీ చివరి గ్రామం అయినటువంటి సుభద్రమ్మపేట గ్రామ కాపస్తులు. మరి సుభద్రమ్మపేట గ్రామంలో పోలవరం నుండి ఆ అమ్మవారి తాలూకా అన్నదమ్ములు వచ్చి ఇక్కడ వ్యవసాయం చేయించుండగా ఆమె వాళ్ళకి అన్నదాన కార్యక్రమానికి తెచ్చినటువంటి చల్దన కాలేజీలతో అక్కడ పెట్టి మాయమైపోయింది. ఆ మాయమైపోయిన కారణంగా ఈ అమ్మవారి గుడి ఇక్కడ కార్యక్రమంలో ఈ స్థానంలో వెలసి ఉండాలని అమ్మవారు ప్రకటించినప్పుడు ఆనాటి ప్రజలు పూర్వీకులు ఇక్కడ స్థాపికంగా ఈ అమ్మవారి ఆలయం కట్టించడం జరిగింది. అలాగే ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ అమ్మవారిని ఒక గ్రామ దేవతగా కొలిసి ప్రతి ఒక్క సంవత్సరం కూడా మార్చి ఏప్రిల్ మే నెలలో మూడో వారం ప్రతి సంవత్సరం కూడా ఈ అమ్మవారి జాతర జరపబడింది. అందుచేత ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని ఈ అమ్మవారిని ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వాదం తీసుకొని ప్రతి ఒక్కరు చల్లగా ఉంటారని మరి మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ గుడి పూర్వం మా గుళ్ళు మా ఊళ్ళో బాగా చిన్న గుడి ఉండేదండి. పెద్ద యాప చెట్టు, ఉల్లమ్మ మెట్ట, పైన సాయిబాబా గుడి. మా గ్రామంలో వెలిసినటువంటి గ్రామ దేవత అయినటువంటి వలులమ్మ గుడి బాగా చిన్న గుడి ఉండేదండి. గత గౌరవ గత అంతకుముందు మా యనమల రామకృష్ణ గారు పెద్ద అయిన ఆశీస్సులతో ఈ గుడి నిర్మించడం జరిగిందండి. రెండోసారి ఇప్పుడు కూడా అదే ఘనంగా చేస్తున్నాం. మా ఊరు పెద్దలు భీమిశెట్టి లక్ష్మీ సోమేశ్వరమ్మ సోమినాయుడు దంపతులు వాళ్ళ ఆశీస్సులతో ఇక్కడ ఈ గ్రామంలో గుడిని కూడా నిర్మించబడింది.